Welcome to 7 News Telugu.
మానవత్వం చాటుకున్న ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ. వరద బాధితులకు నెల జీతం ప్రకటించిన వైసీపీ ఎమ్మెల్సీ. విజయవాడ నగరంలో వరదల కారణంగా చాలా మంది జీవనోపాధి నివాసాలు కోల్పోవడంతో ఈ కష్టకాలంలో వారికి తన వంతు అండగా నిలవాలని వైసీపీ ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ తన నెల జీతం రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రిలీఫ్ ఫండ్కు అందజేసినట్లుగా ప్రకటించారు.
ఈరోజు కృష్ణా జిల్లా కృష్ణమ్మ పరవళ్ళు, బుడమేరు యొక్క ఉగ్రరూపం తెలిసి విజయవాడ మొత్తాన్ని ఇంచుమించు 50% మొత్తాన్ని కని విని ఎరగని రీతిలో ముంపుకు గురి చేసింది. దానికి అక్కడ ప్రజలు పడ్డ యాతన, కనీసం బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా సౌకర్యం లేదు. ప్రాణాలు పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోవడం, అర్ధరాత్రి అర్ధరాత్రి దగ్గర ముంపు గురవడం మూలంగా గల్లిపడిపోయి కరెంటు సప్లై లేక పిల్లలతో అదో లక్షణ అంట పశు సంపద పోయి తిండి తిప్పలు లేకుండా ఉన్న విధానాన్ని నేను చూశాను. ఎమ్మెల్యేగా రైతు కష్టాలను చూశాను, కొల్లేరు వాసుల కష్టాలను చూశాను. కానీ ఈరోజు విజయవాడ ఆ కష్టాలను విజయవాడలో చూస్తున్నాను. చూసి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా మా మంత్రి కొల్లు రవీంద్ర గారు కష్టపడే విధానాన్ని, సీఎం కష్టపడే విధానాన్ని చూశాను. మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు కష్టపడే విధానాన్ని, మా మంత్రి కొల్లు రవీంద్ర గారు కష్టపడే విధానాన్ని చూసి మా కొల్లు రవీంద్ర గారు, మా బీసీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ మన చంద్రబాబు నాయుడు గారికి నా ఎమ్మెల్సీ నెల వేతనాన్ని విరాళంగా ఇవ్వడం జరుగుతుంది.